Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే కొబ్బరి చిప్పుల్లో మెహందీ తయారు చేసుకుంటాం రండి. నేనైతే ముందు వీడియోలో లెమన్లో తయారు చేసుకున్నాను, బ్రూ ప్యాకెట్లో తయారు చేసుకున్నాను, తర్వాత అయితే తమలపాకులో కూడా తయారు చేసుకున్నాను. ఈ వీడియోలో అయితే ఇప్పుడైతే కొబ్బరి చిప్పులతో తయారు చేసుకుంటున్నాను. మీరైతే వీడియోను స్లిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే చిన్న లైక్ ఇవ్వండి. ఇదైతే ఒక 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, బాగా చేతులు పండుతుంది. పిల్లలకి డ్యాన్స్ కాంటేసినప్పుడు మనం ఎక్కడైనా ఇన్స్టెంట్గా వెళ్ళినప్పుడు ఇలా చేసి వేసుకోండి. మెహందీ చాలా బాగుంటుంది, కెమికల్ లేకుండా అయితే చాలా బాగుంటుంది. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొబ్బరి చిప్పులు ఒక 3 తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే కాటన్ ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్లో వేసుకొని ఇలా దంచుకోండి. క్లాత్లో వేసుకోండి. వేసుకొని ఇలా క్లోజ్ చేసి ఇలా దంచుకోండి. పీసులు అయితే చిన్న చిన్నగా ఉండాలి, చిన్న చిన్నగా పీసులు ఉండాలి. 10 నిమిషాల్లో తయారైపోతుంది ఇన్స్టెంట్ మెహందీ. కెమికల్ లేకుండా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు అనుకుంటారేమో ఎందుకు ఇంత శ్రమ అనుకుంటున్నారు. మనమైతే షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా మెహందీ వేసుకుంటే మనకి చాలా బాగుంటుందని. చూడండి, ఇలా చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకున్న ఇలా పీసులు కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక పాత గిన్నె ఉంటే ఆ పాత గిన్నె తీసుకోండి, కొత్తదొద్దు. లేకపోతే పెయింట్ డబ్బా ఉంటే పెయింట్ డబ్బా తీసుకోండి. ఇప్పుడు అయితే కొబ్బరి చిప్పులను చిన్న చిన్నగా కొట్టిన దాన్ని దీంట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా రౌండ్గా వేసుకున్న తర్వాత ఒక ప్రమీద తీసుకోండి. చూడండి, ఇలా వేసుకోండి. ఇప్పుడైతే ఒక ప్రమీద తీసుకొని మధ్యలో పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. ఇదైతే అల్యూమినియంలో ఉండాలి, ప్లాస్టిక్ యూస్ చేయకూడదు. అల్యూమినియంలో ఒక బౌల్ తీసి ప్రమీద పైన పెట్టండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని దానిపైన పెట్టుకోండి. ఇదైతే గాలి వెళ్ళకుండా ఉండేనట్లు పెట్టుకోండి. గాలి వెళ్ళకుండా అలా పెట్టుకోండి. ఇప్పుడు గాలి వెళ్ళినట్లు ఉంటే మధ్యలో కొంచెం గోధుమ పిండి కలిపి అప్లై చేస్తే గాలి వెళ్ళకుండా ఉంటుంది. చూడండి, ఒక 5 నిమిషాలు ఉండిన తర్వాత చూస్తాం రండి. చూడండి, లిక్విడ్ తయారైపోయింది. ఇప్పుడైతే చూడండి, లిక్విడ్ మనము ఎక్కువ సేపు పడితే ఎక్కువ లిక్విడ్ తయారైపోతుంది. చూడండి, ఇలా ఉంటుంది లిక్విడ్. ఇప్పుడైతే మరో బౌల్ తీసుకొని దాంట్లో కొంచెంగా వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇదైతే ముగ్గురికి అట్లా సరిపోతుంది. మీకు ఎక్కువ మంది ఉంటే ఒక 10 నిమిషాలు పెట్టుకోండి. ఇప్పుడైతే కుంకుమ తీసుకోండి. కుంకుమ అయితే రెడ్ కలర్గా ఉండాలి, లేకపోతే మెరూన్ కలర్గా ఉంటే కూడా ఉంటుంది. రెడ్ కలర్గా ఉంటే బాగా కలర్గా బాగా కనిపిస్తుంది. వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా 1 స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. ఉండలు ఉండకూడదు, ఉండలు లేకుండా బాగా కలపండి. ఇప్పుడైతే చూడండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకోండి. చూడండి, ఇలా ఉండాలి, థిక్గా ఇలా ఉండాలి. ఉండలు లేకుండా కలుపుకోండి. ఇదైతే పిల్లలకైతే చాలా బాగుంటుంది. 10 నిమిషాలు తయారు చేసుకోవచ్చు దాన్ని. అయితే మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ పెట్టుకోండి. నేనైతే చందమామ షేప్లో రౌండ్గా పెట్టుకున్నాను. మా అమ్మాయికి అయితే ఇలా వేస్తే చాలా బాగుంటుందని మా అమ్మాయి ఇలా వేయమంటుంది. మీకు పెన్నులను పెట్టుకోవచ్చు, లేకపోతే ఏ ఎయిర్ బడ్లను పెట్టుకోవచ్చు. నేనైతే పరకా గడ్డ తీసి ఇలా పెట్టుకుంటున్నాను. 10 నిమిషాల్లో ఈ మెహందీ తయారైపోతుంది. మనకైతే కెమికల్ లేకుండా ఇంట్లోనే ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడైతే రెడ్ కోన్లు వచ్చింది, అంతా కెమికల్ ఎక్కువ. ఇది ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకు ఇది ఒక 3 రోజులు ఉంటుంది. అయితే పెద్దవాళ్ళు వేసుకుంటే ఏం పని చేయకుండా ఉంటే అయితే ఒక 3-4 డేస్ ఉంటుంది. మనం ఎక్కువ పాత్రలు కడిగితే ఒక 2 రోజులు వెళ్ళిపోతుంది. పని తక్కువ చేస్తే ఎక్కువ ఒక 3 రోజులు 4 రోజులు ఉంటుంది. పిల్లలకైతే ఇదైతే చాలా బాగుంటుంది. ఎక్కడైనా డ్యాన్స్ కాంపిటీషన్ అప్పుడు పాదాలకు కూడా ఇలా వేస్తే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక 3 రోజులు ఉంటుంది ఇదైతే. మనం ఇన్స్టెంట్గా ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇలా వేసుకొని చేతికి వేసుకుంటే ఎంత బాగా చాలా బాగా పండుతుంది. ఆడవాళ్ళకైతే గోరింటాకు అయితే ఇష్టం దాన్ని ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. అందరికీ ఆడవాళ్ళకంటే మెహందీ ఎంతో ఇష్టం దాన్ని ఇలా వేసుకోండి. కెమికల్ లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు ఏ డిజైన్ కావాలైతే ఆ డిజైన్ వేసుకోండి. 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, మనము ఇంట్లోనే మెహందీ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక చేతిలో ఇలా వేసుకున్నాను, మరో చేతులకు కూడా ఇలానే వేసుకుంటున్నాను. మా అమ్మాయికి అయితే ఇలా వేయమంటుంది, ఇలా వేస్తే మా అమ్మాయికి అయితే ఇష్టం, అందువలన నేను ఇలానే వేసుకుంటున్నాను. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా బాగా పండుతుంది. చూడండి, ఒక 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, చాలా బాగా పండుతుంది. చూడండి, ఇప్పుడైతే ఎంత బాగా కనిపిస్తుందో. ఒక 10 నిమిషాలు ఆరిపోయిన తర్వాత వాటర్లో కడిగితే చాలా బాగా పండుతుంది. ఇన్స్టెంట్గా మనం ఇంట్లోనే కెమికల్ లేకుండా తయారు చేసుకుంటున్నాము. కొబ్బరి చిప్పలు ఉంటే చాలు, ఇన్స్టెంట్గా తయారు చేసుకుంటున్నాము. మీరైతే ఎందుకు రిస్క్ అంటున్నారా? కెమికల్ లేకుండా మనమైతే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎందుకు షాపుకు వెళ్ళడం, ఎందుకు డబ్బులను వేస్ట్ చేయడం?
ఇలా తయారు చేసి పిల్లలకి ఇలా వేయండి. ఎక్కడైనా డ్యాన్స్ కాంటెస్ట్ అప్పుడు, ఎక్కడైనా వెళ్ళినప్పుడు వేయండి. ఒక 10 నిమిషాలు కేటాయించి చూడండి, ఇలా పెట్టుకున్నాను రెండు చేతులకైతే. చూడండి ఇప్పుడైతే ఎంత బాగుందో. ఇదైతే ఒక 5 నిమిషాలు ఇలానే ఉండిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసి కడుక్కోండి. చూడండి, వాటర్ తీసి కడుక్కోండి. చూడండి, మనము చేతికి ఇలా ఉజ్జితే కూడా, చేతిలో ఇలా ఉజ్జితే కూడా పయ్యాలి. చూడండి ఇలా ఉజ్జుకుంటే కూడా పయ్యాలి. ఇదైతే ఒక 3 రోజులు ఉంటుంది. చూడండి, ఇలా ఉజ్జుకుంటే కూడా పొయ్యాలి. అయితే ఒక 3 రోజులు ఉంటుంది. మీరు ఒక ట్రై చేసి చూడండి, చాలా బాగా పండుతుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి, మీరు ఒక ట్రై చేసి చూడండి, చాలా బాగా ఎర్రగా పండుతుంది, బాగుంటుంది. ఇది ఒక 3 రోజులు ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కడిగిన తర్వాత. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో.